ఫస్ట్ అయితే ఆలూ మసాలా బోండాకి కావాల్సింది ఫస్ట్ ఆలు అండి. చిన్నవి 4 తీసుకున్నాను ఆలు. ఈ ఆలుని మనము బాయిల్ చేసేసుకోవాలి. బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్న పొటాటోస్ ఇది ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయ. మినప్పప్పు కొద్దిగా, తాలింపుకి మినప్పప్పు, అలాగే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, తరిగిన పచ్చిమిర్చి, అల్లం, శనగపిండి అండి. శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను నేను. ఇవండి దీనికి కావలసిన పదార్థాలు. ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. పిండి దీంట్లో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనం కలుపుకోవాలన్నమాట. డిప్ చేస్తే మనకి ఇలా మన వేలికి ఎంత అంటుకుంటుందో స్టఫ్ కూడా అంతే అంటుకోవాలన్నమాట. ఇలా పసుపు యాడ్ చేసుకుందాము. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుందాము. లైట్గా అండి, ఎందుకంటే స్టఫ్ పెడతాం కదా, స్టఫ్లో కూడా మనం సాల్ట్ వేస్తాం కాబట్టి లైట్గా వేసుకోవాలి సాల్ట్. పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలి. జీడిపప్పు తీసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా దీనిలో యాడ్ చేసేసుకోవాలి. జీలకర్ర కూడా వేసేసుకోవాలి. నల్లగా అయిపోద్ది అనేసి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వేస్తున్నాను. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కారం వేసాను. కొత్తిమీర వేసుకోవాలి. ఆలు వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత లెమన్ను కొద్దిగా పిండుకోవాలండి. దీంట్లో చల్లబడిన తర్వాతే మనము తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పూర్తిగా చల్లబడింది. వీటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని నిమ్మకాయ అంత సైజు మనము చేసుకొని ఈ శనగపిండిలో మనం డిప్ చేసి వేయాలన్నమాట. ముద్దగా చేసి అంటే నిమ్మకాయ అంత సైజు. మన పెళ్ళిళ్ళో అంతా ఆలుతో చేసిన మసాలా బోండలే వేస్తారనమాట. శనగపిండిలో వేసాను. ఇలా వేసిన తర్వాత మనము దీంట్లో వేసేసేయాలి. చూడండి, డిప్ చేసి దీంట్లో వేసాను. మనము దీంట్లో ఇవి వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి.
అంతే అయిపోయిందండి వేడి వేడి మసాలా ఆలూ బోండా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ పెట్టండి.